దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు వారి నామములో ప్రేమాభివందనములను తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయములో పరిశుద్ధ లేఖనములో నుండి యాభై ఒకటవ కీర్తన పదో వచనము గమనించినట్లయితే, దేవా నాయందు శుద్ధ హృదయము కలుగు చేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. ఇక్కడ చదవబడిన వాక్య భాగములో భక్తుడైన దావీదు గారి జీవితములో పశ్చాత్తాపముతో తన పాపముల కొరకు దావీదు ప్రార్థన చేసినట్లుగాను, అలాగే శుద్ధీకరణము కొరకు ఆయన ప్రార్థన అనేది కొనసాగించినట్లుగా ఇక్కడ చెప్పబడుతూ ఉన్నది. ప్రియులారా, శుద్ధ హృదయము కలుగు చేయమని దావీదు భక్తుడు ఎలాగో అడుగుచూ ఉన్నాడు, అలాగే మనలో ప్రతి ఒక్కరము కూడా శుద్ధ హృదయం అనేది ప్రాముఖ్యమైనది. మన హృదయములలో, మన అంతరంగములలో శుద్ధ హృదయము కలిగిన వారముగాను, మంచి మనస్సాక్షి కలిగిన వారముగాను, మన మనస్సు అనేది నూతన పరచబడుతున్న అనుభవములోనికి మనము వెళ్ళాలి. కారణం ఏమిటంటే, ఇదే యాభై ఒకటవ కీర్తన రెండవ వచనములో, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపములు పోవునట్లు నన్ను పవిత్రపరచుము అని అంటున్నాడు. ఏడవ వచనములో, నేను పవిత్రుడగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపుము, హిమము కంటే నేను తెల్లగా నుండునట్లు నీవు నన్ను కడుగుము అని చెప్పి దావీదు భక్తుడు దేవుని సన్నిధిలో మొరపెట్టుచూ ఉన్నాడు. సంవత్సరపు ఆఖరిలో ఉన్న మనమందరము కూడా ప్రభు సన్నిధిలో మన పాపములను ఒప్పుకొని వాటిని మనం విడిచిపెట్టినప్పుడు దేవుని కనికరమును పొందగలుగుతూ ఉన్నాం. కనుక నా ప్రియ దేవుని బిడలారా, పదో వచనములో మనము చదివినట్లుగా, దేవా నా యందు శుద్ధ హృదయమును కలుగు చేయము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుమని చెప్పుచూ ఉన్నట్లుగానే మత్తయి సువార్త ఐదవ అధ్యాయములో మనము గమనించినట్లు హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరని చెప్పినట్లుగా ఈనాడు మన హృదయం అనేది శుద్ధముగా కాపాడుకోవాలని దేవుని వాక్యము పదే పదే మనకు బోధించుచూ ఉన్నది. ఎవరైతే శుద్ధ హృదయము కలిగిన వారుగా ఉందరో వారు దేవుణ్ణి చూచెదరని చెప్ప చెప్పబడినట్లుగా మరి మనము దేవుణ్ణి చూడాలన్న ఎడల, దేవుని స్వరం వినా వినాలన్న ఎడల మన హృదయం అనేది శుద్ధముగా కాపాడుకోవాలి. మన మనస్సు మంచి మనస్సాక్షి కలిగిన జీవితం ప్రతి ఒక్కరిలో కూడా కలిగి ఉండాలని వాక్యములో మనము గమనించగలుగుతూ ఉన్నాం. కనుకనే దావీదు కీర్తన పంతొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనములో మనం గమనించినట్లయితే, దావీదు పంతొమ్మిదవ కీర్తన పన్నెండవ వచనములో తన పొరపాటులు కనుగొనగలవాడెవడు? నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషినిగా తీర్చుమని చెప్పి ఇక్కడ రాయబడి ఉన్నది. తన పొరపాటులు కనుగొనగలవాడెవడై ఉన్నాడు? ఈ రోజుల్లో మన పొరపాటులను మనము కనుగొనగలుగుతూ ఉన్నామా? మనము చేసే ప్రతి తప్పిదములు ఏవైతే ఉన్నావో వాటిని ప్రభువు దగ్గరకు వచ్చి ఒప్పుకోగలుగుతూ ఉన్నామా? మన పొరపాటులన్నిటిని కూడా దేవుని దగ్గరకు వచ్చి పశ్చాత్తాపపడి మనము క్షమాపణ కొరకు ప్రభు సన్నిధిలో విజ్ఞాపన చేసినప్పుడు మన పాపములన్నీ కూడా క్షమించగలుగుతూ ఉన్నారు. ఎందుకంటే రహస్యమందు చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషినిగా తీర్చుమనని చెప్పి ఇక్కడ దావీదు భక్తుడు అడుగుతూ ఉన్నట్లుగానే మనలో ప్రతి ఒక్కరము కూడా దైవ సన్నిధిలో ఉన్న మనమందరము మన పాపముల నిమిత్తము పశ్చాత్తాపపడాలని ఇక్కడ వాక్య భాగములో మనకు తెలియజేస్తూ ఉన్నది. మనం పొరపాటులను మనము కనుగొనగలిగే వారముగా ఉన్నామా? అంధకారములో చీకటిలో బ్రతుకుతున్న వారి హృదయాలలో ఈ పొరపాటులనేవి కనుగొనలేకుండా, తమ తప్పిదములను ఒప్పుకోలేకుండా, తప్పిదముల కొరకు దేవుని సన్నిధిలో పశ్చాత్తాపపడలేకుండా ఉన్న ప్రజలను మనం చూస్తూ ఉంటాం. దేవుని ప్రజలందరూ కూడా ఎప్పుడు కూడా తమ పొరపాటులను కనుగొనే స్థితికి రావాలే కానీ ఆ పొరపాటుల మీద ఇంకా పొరపాటులు చేస్తూ ఉన్నట్లయితే మనము మన పాపములనేవి విడిచిపెట్టలేని వారముగా ఉంటున్నాము. కనుకనే ప్రభు సన్నిధికి వచ్చినప్పుడు మన పొరపాటులను తెలుసుకొని వాటిని మనము ఒప్పుకొని మన హృదయం అనేది శుద్ధీకరణలోనికి నడిపించుకోవడానికి దేవుడు మనకు ఈ సంవత్సరపు ఆఖరిలో కూడా మంచి అవకాశాన్ని దేవుడు కలుగజేస్తూ ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడలారా, దేవుని వాక్యములో మనము గమనించినట్లయితే డెబ్బై తొమ్మిదవ కీర్తనలో మనము తొమ్మిదవ వచనాన్ని మనము గమనించినట్లు, మా రక్షణ కర్తవగు దేవా, నీ నామ ప్రభావమును బట్టి మాకు సహాయము చేయుము, నీ నామమును బట్టి మా పాపములను పరిహరించి మమ్మును రక్షింపుమని చెప్పి ఇదే దావీదు భక్తుడు ఇక్కడ రాస్తూ ఉన్నాడు. కనుక మన పాపములను పరిహరించాలని చెప్పి దేవుని సన్నిధిలో ప్రార్థించే వారముగా ఉండాలి. మన పొరపాట్లు ఏవైనా ఉండవచ్చు, తెలుసో తెలియకో కొన్ని సమయాలలో మనం చేసే పొరపాటులు అది దేవునికి దుఃఖము కలుగజేసేవిగా ఉంటున్నాయి, దేవునికి కోపము తెప్పించేవిగా ఉంటున్నాయి. మరి అలాంటప్పుడు మన హృదయం అనేది శుద్ధ హృదయముగా కాపాడుకోవాలి. అలాగే మన మనసు మంచి మనస్సాక్షి కలిగిన వారముగా మారాలని ప్రభు సన్నిధిలో మన పాపముల నిమిత్తము పరిహారము కొరకు దేవుని యొద్దకు వస్తూ ఉన్నాము. మరి దేవుని యొద్దకు వచ్చే ప్రతి ఒక్కరి పాప పరిహారములన్నీ కూడా కలుగు చేయబడుతున్నాయి. కాబట్టి ఆయన ఎంత మాత్రము కూడా ఏ వ్యక్తిని కూడా త్రోసివేయడు గనుక పాపములో ఉన్న ప్రతి మనుషుణ్ణి ఆయన ప్రేమించుచూ ఉన్నాడు. కాబట్టి ఆ ప్రేమ ద్వారాగా మన పాపములన్నీ కూడా కప్పివేయబడుచు ఉన్నవి. ప్రేమ అనేక పాపములను కప్పును అని చెప్పి చెప్పబడుతూ ఉన్నది. మరి నా ప్రియ దేవుని బిడలారా, ఈ సంవత్సరపు ఆఖరిలో ఉన్న మన జీవితాలు ఎలా ఉన్నాయి? మన హృదయం ఎలా ఉంది? మన మనస్సు ఎలా ఉన్నది? దేవునికి ఇష్టమైన హృదయము కలిగిన వారముగా ఉన్నామా? దావీదు భక్తుని యొక్క జీవితమును గురించి దేవుడు ఇలాగ సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు, అతడు నా హృదయానుసారమైనటువంటి మనుష్యుడు అనని. మరి దేవుని హృదయమునకు ఇష్టమైన వారముగా మనం బ్రతకగలుగుతూ ఉన్నామా? ఈ సంవత్సరం ప్రారంభించినప్పుడు అనేక తీర్మానములతో మనం ప్రారంభించాం.
దినములు గడిచే కొలది దేవునికి దూరం అవుతూ, దేవుని కోపములకు మనము ఆయన ఉగ్రతకు గురి అవుతూ అనేక సందర్భాల్లో దేవుని విడిచి దూరముగా వెళ్ళిన కార్యాలు కూడా మన జీవితంలో ఎదురవుతూ వచ్చాయి. అయినను దేవుడు మనలను ప్రేమించి మరొక అవకాశాన్ని దేవుడు మనకిస్తూ ఉన్నాడు. మనము నీతిమంతులమనో లేకుంటే పరిశుద్ధులమనో కాదు, కానీ దేవుడు తన కనికరమును బట్టి మనలను ప్రేమించి మరొక అవకాశాన్ని ఇస్తున్నాడు. దాని ఉద్దేశం ఏమిటంటే, నేడైనా మన హృదయం అనేది శుద్ధ హృదయముగా కాపాడుకోవాలని, శుద్ధ మనస్సాక్షిని మనం కాపాడుకోవాలని, మంచి మనస్సాక్షి కలిగి బ్రతకాలని దేవుని వాక్యం అనేది మనకు బోధించుచూ ఉన్నది కదా. మరి ఆ దేవుని యొక్క కనికరము కొరకు మనము కనిపెట్టాలని వాక్యములో మనము గమనించగలుగుతూ ఉన్నాం. తన పొరపాటులను కనుగొనగలవాడు ఎవడు? రహస్యమందు చేస్తున్న ప్రతి తప్పిదములన్నీ కూడా దేవుడు గమనించుచునే ఉన్నాడు. ఎందుకంటే ఆయన దృష్టి లోకమందంతట కూడా సంచరించుచూ ఉన్నది. ఆయనకు మరుగయుండి మనం ఎక్కడికి వెళ్ళి దాగుకొనలేని స్థలం అనేది ఏదీ లేదు. ఆయనకు సమస్తమును బాహాటముగా కనబడుతూ ఉన్నాయి. నా ప్రియ దేవుని బిడలారా, దేవుని వాక్యములో మరొక విషయాన్ని నేను మీకు చెప్పి నేను ముగిస్తాను. ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాటలు ఏమిటంటే, యోహాను సువార్త పదమూడవ అధ్యాయము తొమ్మిదవ వచనములో గమనించినప్పుడు, సీమోను పేతురు, ప్రభువా, నా పాదములు మాత్రమే గాక నా చేతులు నా తల కూడా కడుగుమని ఆయనతో చెప్పాను. యేసు ప్రభువారు లోకములో ఉన్నప్పుడు శిష్యుల యొక్క పాదములను కడగడానికి ఆయన ఉన్న ఆ సమయములో ఇక్కడ పేతురు అంటున్నాడు, నా పాదములు మాత్రమే గాక నా చేతులు నా తల కూడా కడుగుమని ఆయనతో చెప్పాను. చూడండి, పేతురు యేసు ప్రభు యొద్ద తెలియజేస్తున్నటువంటి మాటలు, పాదములు మాత్రమే కాదు నా చేతులు నా తల కూడా కడుగుమని చెప్పి ఆయనతో చెప్తూ ఉన్నాడు. మరి నా ప్రియ దేవుని బిడలారా, దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనందరి జీవితాలు కూడా సంపూర్ణముగా శుద్ధీకరించబడుతూ, సంపూర్ణముగా యేసు ప్రభు యొక్క రక్తము చేత కడగబడుతూ, సంపూర్ణముగా దేవుని వాక్యము చేత ఉదక స్నానము చేయబడుతూ మనము ఈ సంవత్సరపు ఆఖరిలో మనకున్న ప్రతి కార్యములను, అనగా దేవునికి ఇష్టం లేనటువంటి క్రియలు ఏవైతే ఉన్నవో, దేవునికి ఇష్టం లేని కార్యములు ఏవైతే ఉన్నవో, దేవునికి ఇష్టం లేని ప్రవర్తన ఏదైతే ఉన్నదో వాటిని మనము విడిచిపెట్టడానికి ప్రయత్నించాలి. మనము శుద్ధీకరించుకోవడానికి దేవుడు మనకు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చాడు. ఒకవేళ రేపు రేపు మన పాపములను ఒప్పుకొని విడిచిపెడదామని చెప్పి ఒకవేళ అనుకున్నట్లయితే, ఈ రాత్రి ఒకవేళ మనం ప్రాణమును కోల్పోతే మరి క్షమాపణ మనకు ఎలాగ దొరుకుతుంది? ప్రభు సన్నిధిలో మనం ప్రార్థించే ఒక అంశం ఏమిటంటే, మన పొరపాటులను మనము కనుగొనే వారముగా ఉండాలి. మన తప్పిదములను మనం కనుగొనే వారముగా ఉండాలి. మనం చేసిన ప్రతి క్రియలు ఏవైతే ఉన్నావో వాటినన్నిటిని కూడా దేవుని ఎదుట మనము శుద్ధ హృదయము కలిగిన ఒక అనుభవంలోనికి వెళ్ళాలి. మంచి మనస్సాక్షి మనము కలిగి ఉండాలి. క్రైస్తవ జీవితం చేస్తున్న ప్రతి ఒక్కరిలో కూడా శుద్ధ హృదయం అనేది కాపాడుకుంటూ, మంచి మనస్సాక్షిని కాపాడుకుంటూ, మనలను మనము పరీక్షించుకుని, మనలను మనము దేవుని సన్నిధిలో పరిశోధన చేసుకుంటూ ఉన్నట్లయితే ఆ తీర్పు నుండి మనం తప్పించుకోవడానికి దేవుడే మనందరికీ సహాయం చేయునుగాక. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. దావీదు భక్తుడు అడిగినట్లుగానే, దేవా నా యందు శుద్ధ హృదయమును కలుగు చేయము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించమన్నట్లుగానే ఈ సంవత్సరపు ఆఖరిలో ప్రతి ఒక్కరిలో శుద్ధ హృదయమును కలుగు చేయండి. అలాగే అంతరంగములో నూతనమైన మనస్సును దేవా నూతనముగా పుట్టించమని ప్రార్థిస్తూ ఉన్నాం. మేమందరము కూడా ఈ సంవత్సరపు ఆఖరిలో ఉన్నాము తండ్రి. మా మీరు మాకిచ్చిన ఈ మంచి అవకాశములను మేము దానిని సద్వినియోగం చేసుకోవడానికి కృప చూపండి. మమ్మలను మేము శుద్ధీకరించుకుని మీరు ఎలాగ పరిశుద్ధులుగా ఉన్నారో మేము కూడా ఆ పరిశుద్ధతలో ముందుకు వెళ్ళడానికి కృపనివ్వండి, ఆశీర్వదించండి. మీ నామాన్ని మహిమపరచుకునమని సమస్తమును మీకు అప్పగిస్తూ యేసు క్రీస్తు వారి నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.